హాయ్ అండి అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు ఇంట్లో పండక్కి శ్రీరామనవమికి శ్రీరామునికి ఎంతో ఇష్టమైన ప్రసాదం వడపప్పు పానకం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా చలివిడి చేసుకోవడానికి ఒక ప్లేట్ తీసుకొని బియ్యం పిండి తీసుకోవాలండి. ఇది పొడి బియ్యం పిండి, పచ్చి బియ్యం పిండితో అయినా చేసుకోవచ్చు. ముందుగా ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని అందులో ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. తర్వాత అందులోకి కొన్ని కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు వేస్తున్నాను, మీ దగ్గర తురుమైనా వేసుకోవచ్చు. తర్వాత బెల్లం పొడి వేస్తున్నాను నేను, బెల్లం తురిమేసి అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. దీనివల్ల రుచి మరింత పెరుగుతుందండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. కొంచెం అంటే కొంచెమే వేసుకోవాలి. ఇదంతా వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలి. అంతా బెల్లం నెయ్యి అన్నీ పట్టేలాగా కలిపేసుకోవాలి. శ్రీరామునికి ఎంతో ఇష్టమైన ప్రసాదం అండి ఇది. చలివిడి అంటే ఎంతో ఇష్టం. ఇది మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలి. నేను బెల్లం పౌడర్ వేసాను, మీ దగ్గర బెల్లంది తురిమింది అయినా వేసుకోవచ్చు. అలా ఉంటే కొంచెం మిక్సీ వేసుకుంటే మంచిది, తొందరగా కరగదు కాబట్టి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది బియ్యం పిండి కదండి, కొంచెం వాటర్ ఎక్కువైనా మరి లూజ్ అయిపోతుంది. అలా కాకుండా కొంచెంగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం సాఫ్ట్గా వచ్చేలాగా కలిపేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్గా ఉండే చలివిడి రెడీ అయిపోతుందండి. ఇది ఇలా బౌల్లో పెట్టేసుకోవాలి. తర్వాత పానకం చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి బెల్లం తురుము వేస్తున్నానండి, బెల్లం పౌడర్ వేస్తున్నాను నేను. ఒక 2 టేబుల్ స్పూన్ల బెల్లం పొడి, తర్వాత ఇలాచి మిరియాలు దంచేసుకొని పొడి చేసుకోవాలి. మనకి ఎక్కువ చేసుకోవాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి మిరియాలు అనేది, బెల్లం అనేది. ఇవి వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకోవాలి. ఒక 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి దానికి తగ్గట్టుగా మనం వాటర్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి లాస్ట్కి తులసి ఆకులు ఇలా మీద వేసేసుకుంటే చాలా బాగుంటుంది. శ్రీరామునికి ఎంతో ఇష్టమైన పానకం కూడా రెడీ అయిపోయిందండి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులో కొంచెం సొంటి పొడి అయినా వేసుకోవచ్చు, నేనేం వేయట్లేదు. పానకం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వడపప్పుకి పెసరపప్పు ఉంటుంది కదండి, పెసరపప్పు ఎండాకాలం వస్తుంది కదా, చాలా చలవ చేస్తుంది. అందుకే వడపప్పు చేసుకోవాలంటే ఇలా పెసరపప్పుతో చేసుకుంటారు. ఇలా పప్పుని ఒకసారి కడిగి ఇలా నానబెట్టేసుకోవాలి. డబుల్ క్వాంటిటీ అయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని చిన్న బెల్లం ముక్క వేసుకుంటే వడపప్పు కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనకి చలివిడి రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా చేసుకునే చలివిడి రెడీ అయిపోయింది. పానకం రెడీ అయిపోయింది. వడపప్పు కూడా రెడీ అయిపోయింది. దేవునికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలు ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ప్లేట్లో పెట్టేసుకొని దేవునికి ప్రసాదంగా నివేదించవచ్చు. ఈసారి పండక్కి ఇలా ట్రై చేయండి. ఈజీగా వడపప్పు, పానకం, చలివిడి సింపుల్గా చేసుకోవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.